ఇక కొలువుల జాతర ఈ నెలాఖరులో పద్దెనిమిది వేల పోస్టులకు నోటిఫికేషన్. గత ఏడు నెలలుగా నిలిచిపోయిన ప్రక్రియ ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం ఆపేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియర్ కావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాలని నిర్ణయం. వివిధ ప్రభుత్వ శాఖలు శాఖల్లో వేలల్లో భర్తీ కానున్న పోస్టులు. రాష్ట్రంలో గత కొన్ని నెలలుగా నిలిచిపోయిన ప్రభుత్వ జాబ్ నోటిఫికేషన్లు ఇక ఒక్కొక్కటిగా రిలీజ్ కానున్నాయి. ఎస్సీ వర్గీకరణ చట్టం రావడంతో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రీషెడ్యూల్ చేయనుంది. దీంతో group one, group two, group three, group four పోస్టులతో పాటు పోలీస్, గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి కూడా నోటిఫికేషన్లు వెలువ వెలువడనున్నాయి. అయితే ఎప్పుడు ఏ పరీక్షలు నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టత ఇవ్వనుంది. ఇందుకోసం మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కోసం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో మొత్తం ఇరవై నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రణాళిక వేసింది. అయితే సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటికి తీర్పు తర్వాత షెడ్యూల్ కులాల ఎస్సీ ఉపవర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త జాబ్ నోటిఫికేషన్లు నిలిపివేస్తున్నట్టు ప్రక ప్రభుత్వం ప్రకటించింది. సరే, ఇప్పటి వరకు నిలిపివేస్తే నిలిపివేసింది, కానీ ఈ పద్దెనిమిది వేల పోస్టులు అతి త్వరలో అన్నారు. ఎప్పుడు అనేది వేయలేదు, కానీ ఏ కొలువుల జాతర అని వేసిండ్రు, ఊహిస్తున్నారు. దీనికి ఏం డేట్ ఏం వేయలే. పద్దెనిమిది వేల పోస్టులు రేపో వచ్చే నెలలో అటు వచ్చే నెలలో వేస్తామని ఏం వేయలేదు. కాబట్టి జస్ట్ అంటాను వాళ్ళు. కాకపోతే అతి త్వరగా వేయండి, ఇంకొక డిఎస్సి వేయండి. మీరు ఏమన్నారు? జంబో డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, యాభై వేల పోస్టులతో డిఎస్సి అన్నారు. తీరా చూస్తే మొన్న పన్నెండు వేలు పద్దెనిమిది వేల పోస్టులతో డిఎస్సి వేసిండ్రు. కాబట్టి ఇంకో ముప్పై నలభై వేల టీచర్ పోస్టులు భర్తీ చేయవలసి ఉన్నది కదా. ఆ ఒక్క డిఎస్సి వేస్తే కొన్ని వేలాది నిరుద్యోగ యువకులు స్థిరపడే అవకాశం ఉంటుంది. ఒక పెద్ద మెగా డిఎస్సి వేయండి. ఒకసారి మెగా డిఎస్సి వేస్తే ఈ సగం మంది నిరుద్యోగులు కొట్టుకపోయే పరిస్థితి ఉంటుంది.